నమస్తే. Election Commission CEO, Chief Electoral Officer Vivek Yadav గారు ఒక న్యూస్, ఒక స్టేట్మెంట్ ఇక్కడ చదివాను the Indian ఎక్స్ప్రెస్లో. అకార్డింగ్ టు హిమ్, అది ఇంగ్లీష్లో ఉంది, మీకు తెలుగులోకి తర్జుమా చేస్తూ చెప్తున్నాను. అంటే వెరిఫికేషన్కి సంబంధించి రిక్వెస్టులు వచ్చినప్పుడు వీవీప్యాట్స్ కౌంట్ చేయాల్సి వస్తుందని మేము ముందుగానే ఊహించుకొని వీవీప్యాట్స్ మొత్తం కూడా క్లియర్గా భద్రంగా దాచిపెట్టాము. ఒక్క VVPAT కూడా మేము డిస్ట్రాయ్ చేయలేదు. వీవీప్యాట్స్ I mean destroy చేశారు, కాల్ చేశారని తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన. మరి ఒకవేళ అది తప్పుడు ప్రచారం అయితే what is the circular that you have issued CEO గారు? We are asking Chief Electoral Officer Vivek Yadav గారు, what is that circular issued on 26th June? అది ఎవరికి ఇచ్చారు, ఏ పర్పస్ మీద ఇచ్చారు? దాని మీద క్లియర్గా వీవీప్యాట్స్ అని రాశారు కదా. మీ యొక్క సర్క్యులర్ వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా అవి డిస్ట్రాయ్ చేశారని అనుకుంటారు కదా. మరి ఇప్పటి వరకు ఎందుకు మీరు రెస్పాండ్ అవ్వలేదు? కోర్టులో కేసిన తర్వాత కూడా ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? VVPAT అప్లికేషన్ పెడితే మీరు మాక్ పోలింగ్ ఎందుకు పెట్టడానికి ట్రై చేశారు? మరి ఇవన్నీ ఏంటి? ఓకే, మీరు వీవీప్యాట్స్ భద్రంగా దాచిపెట్టాము, మేము వాటిని ఏం చేయలేదు అన్నారు. సరే, అది మీకోసం చదువుతాను, ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు చదువుతా. Stating that there is no truth in the news being circulated that VVPAT slips of 2024 being destroyed in Andhra Pradesh. ఈ ఏదైతే డిస్ట్రాయ్ చేసేటటువంటి న్యూస్ ఉందో అది తప్పు, మేము అట్లాంటిది ఏం లేదని అన్నారు. VVPAT slips taken out after counting of votes are preserved in sealed black envelopes as per Rule 94 of CEO Rules 1961. 1961 Rule 94 ప్రకారం VVPAT స్లిప్స్ని మేము జాగ్రత్తగా దాచిపెట్టాము, బ్లాక్ ఎన్వలప్స్లో దాచిపెట్టామని చెప్తున్నారు ఆయన. అట్లీస్ట్ ఫర్ వన్ ఇయర్ అట, for one year and even beyond till disposal of election petition. అంటే ఎవరైనా ఒక వ్యక్తి ఎలక్షన్ పిటిషన్ వేసినప్పుడు ఒకవేళ ఆ పిటిషన్ ఎంతవరకు జరిగిద్దో తెలియదు కాబట్టి మినిమం వన్ ఇయర్ వరకు మేము అట్లానే ఉంచుతామని చెప్తున్నారు ఆయన. సంవత్సరం వరకు ఉంచుతాము, ఇంకా అవసరమైతే సంవత్సరం తర్వాత దాకా కూడా VVPAT స్లిప్స్ని భద్రంగా ఉంచుతాము, కాబట్టి అవి కాల్ చేశారు అనేది తప్పుడు ప్రచారం అని CEO గారు చెప్పింది. Okay, stating that candidates and their authorized agents will be allowed to witness the process. ఆయన ఏమంటారట, ఈ VVPATకి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఒక ట్రంక్ బాక్స్లో పెట్టి ఆ ట్రంక్ బాక్స్లో వాటిని సీల్ చేసి దాని మీద ఏజెంట్లు, ఆ రోజు కౌంటింగ్ ఏజెంట్లు కూడా సంతకం చేశారని చెప్తున్నారు ఈయన. మరి అది కరెక్టో లేదు మనకైతే తెలియదు. Stating that candidates and their authorized agents will be allowed to witness the process and their signatures will also be obtained on every envelope. The CEO said that all the envelopes of particular assembly constituency must be kept in a separate trunk. ఇవన్నీ తీసుకెళ్ళి ఒక ట్రంక్లో పెట్టారట, దాని మీద ఏజెంట్లు కూడా సైన్ చేశారని చెప్తున్నాడు. The trunk must be sealed using the red wax and the bilingual secret seal of the commission. ఒక రెడ్ వ్యాక్స్ మైనం పెట్టి దాని మీద మేము సీల్ చేసాము, దాని మీద సంతకాలు కూడా ఉన్నాయి. Mock poll VVPAT slips envelopes will also be kept in separate trunk. వాళ్ళు మాక్ పోలింగ్ చేస్తారు కదా, అవి కూడా మేము సపరేట్ ట్రంక్లో పెట్టాము అని చెప్తున్నారు. అంటే వీటిలో కలపలేదు, మాక్ పోలింగ్ అంటే శాంపిల్ కోసం చేసిన పోల్స్ సపరేట్లో పెట్టాము, అది తీసేయలేదు అని చెప్తున్నారు. Once the VVPAT paper slips have been taken out, they must be kept in a designated warehouse. ఇవన్నీ తీసుకెళ్ళి ఒక గోడౌన్లో పెట్టారట. They should not be kept in the same strong room where EVMs are stored. EVM ఎక్కడైతే పెట్టారో అక్కడ పెట్టలేదట. ఈ యొక్క స్లిప్స్కి వేరే స్ట్రాంగ్ రూమ్ ఉందట, ఆ స్ట్రాంగ్ రూమ్లో మేము దాచిపెడతాం అవన్నీ అక్కడ ఉన్నాయి అని చెప్తున్నారు. సో ఈ ప్రాసెస్ అంతా కూడా సీసీటీవీ రికార్డింగు, వీడియోగ్రఫీలో ఆర్ఓ ఏఆర్ఓ పర్యవేక్షణలో జరుగుతాయి. కాబట్టి VVPAT స్లిప్స్ మేము డిస్ట్రాయ్ చేసి అనేది తప్పుడు ప్రచారం అని వివేక్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. సరే, ఓకే, అండ్ మీరు ఇచ్చిన statement okay, but so many doubts here. మరి what about the circular that you issued on June 6th? Why did you issue the circular? ఆ సర్క్యులర్లో మీరు అది బంద్ చేయమని ఇచ్చారు కదా, మరి దాని సంగతి ఏంటి అనేది పెద్ద డౌట్ అది. సరే, సర్క్యులర్ అయిపోయింది. మరి అకార్డింగ్ టు అదే రూల్ ప్రకారం అప్లికెంట్ అప్లికేషన్ పెట్టినప్పుడు మీరు VVPATs కౌంట్ చేయాలి కదా. And you know that rule, according to 94 rule ప్రకారం మేము జాగ్రత్తగా దాచిపెట్టాలని ఆ రూల్ తెలిసిన వాళ్ళు ఈ 56D rule ప్రకారం అప్లికేషన్ పెడితే VVPATs కౌంట్ చేయాలని ఈ రూల్ కూడా మీకు తెలుసు కదా. తెలిసి కూడా VVPATs కాకుండా మాక్ పోలింగ్ అని మభ్యపెట్టడానికి ఎందుకు ప్రయత్నం చేశారు? Is anybody ఈ భారతదేశంలో ఏ అభ్యర్థి కూడా మాక్ పోలింగ్ ఇవ్వమని ఎవరు అప్లికేషన్ పెట్టరు.
VVPATs కానీ అప్లికేషన్స్ పెడతారు, రీకౌంటింగ్ చేయడానికి అప్లికేషన్లు పెడతారు. బట్ వీళ్ళు మాక్ పోలింగ్ పెట్టడానికి ఎందుకు ప్రయత్నం చేశారనేది మరి ఆ డౌటే కదా అది. అంటే ఈ డిలే ప్రాసెస్లో మళ్ళీ ఇంకొక డౌట్ వచ్చింది, అంటే ఈవీఎంలే మార్చారేమో అని అనుమానం, ప్రజల్లో ఉన్న అనుమానం. అది అబద్ధం అయి ఉండవచ్చు, ప్రజలు అనుమానిస్తారు. ఎందుకంటే ప్రజలకి నిజం తెలియనప్పుడు అనుమానిస్తారు. దీంట్లో నిజం మనకు తెలియదు, ప్రజల అనుమానం. ఇప్పుడు ఈవీఎం మ్యానిపులేషన్ మెషిన్సే మార్చిన వాళ్ళు VVPAT స్లిప్స్ మార్చడం పెద్ద లెక్క వాళ్ళకి అని అనుమానం వచ్చింది. మీరు డిలే చేశారంట. స్లిప్స్ ఎంత ఒక రెండు లక్షల, ఒక నియోజకవర్గంలో మా అయితే ఒక 2 లక్షల VVPAT స్లిప్స్ ఉంటాయి. ఆ 2 లక్షల VVPAT స్లిప్స్ అప్పుడు కొట్టి డబ్బాలు వేయటం పెద్ద లెక్క అని అనుమానం వచ్చింది, మీరు డిలే చేశారంట. ఓకే, ఏముంది ఆ సీళ్ళు సంతకాలు ఏముంది, జాగ్రత్తగా లేపి లోపల పడేయటం పెద్ద easy, that's not a big deal right అనుకుంటే. బట్ అవన్నీ జరగవనే అనుకుందాం. Let's hope that all these things will not happen. But ప్రజలు అనుమానించకుండా ఉండాలి అని అంటే you should immediately count VVPAT slips in Ongole. మీరు మళ్ళా టైం తీసుకున్నారంటే అప్పుడు టైం తీసుకోవడం వల్ల అనుమానం వచ్చింది. ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక 15 డేస్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాయమైపోయారు, గాయబైపోయారు. సడన్గా ఎక్కడి నుంచో ఒక అన్నోన్ ప్లేస్ నుంచి ఒక లెటర్ రాశారు, మా ప్రభుత్వం రాబోతుంది కాబట్టి మీరు ఇమ్మీడియట్గా ట్రాన్స్ఫర్ ఆపండి అని ఒక లెటర్ కొట్టారు చంద్రబాబు నాయుడు గారు. అది తప్ప దిస్ మొత్తం కంప్లీట్లీ డౌన్, మాయమైపోయారు, ఎక్కడున్నారో కూడా తెలియలేదు. డౌట్ వచ్చేసింది, లాంగ్ డిస్టెన్స్ డౌట్ వచ్చేసింది, సర్క్యులర్లో డౌట్ వచ్చింది. ఇప్పుడు మీరు డిలే చేస్తే ఈసారి ఈవీఎంలు కాదు అసలు మొత్తం VVPAT స్లిప్స్లే మాయ చేసేస్తారని డౌట్ వచ్చింది. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు కౌంట్ చేస్తే డౌట్ నుంచి బయటపడతారు. VVPATs ఇమ్మీడియట్గా కౌంట్ చేయండి అని మా రిక్వెస్ట్ చేస్తున్నాం నేను ఈయనకే, యాదవ్ గారికి. అసలు ఈ VVPAT స్లిప్స్లో కూడా టైమింగ్, ఓటు నొక్కినప్పుడు స్లిప్ మీద టైం పడాలి. The time has to, అసలు టైమింగ్ అనేది ఉంటే అది ఎప్పుడు ఇప్పుడు ప్రింట్ తీస్తే లోపల డబ్బాలో వేసారా, అప్పుడు తీసినవా అని తెలియాలంటే మళ్ళీ టైమింగ్ వెరిఫికేషన్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ డౌట్ వచ్చిందంటే, డౌట్ వచ్చింది మళ్ళీ మీరు నేను సాటిస్ఫై కావలేదని అభ్యర్థి అంటే మీరు మళ్ళీ టైమింగ్ని ప్రూవ్ చేయాల్సి వచ్చింది. ఇవి ఈరోజు నిన్న మొన్న ప్రింట్ చేసిన VVPAT స్లిప్సా లేదంటే ఆల్రెడీ ప్రింట్ చేసిన VVPAT స్లిప్సా అని చెప్పి మళ్ళీ మీరు టైమింగ్ ప్రూవ్ చేయాల్సి వచ్చింది. ఒకవేళ అభ్యర్థి ఆ యాంగిల్లో వెళ్ళి కోర్టులో ఆర్గ్యూ చేశాడట. Okay, thank you.